హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే వచ్చేసి వీడియో ఏంటి అనేది తమ్నేల్ చూశారు కదా. యాక్చువల్గా మనకి చాలా కామెంట్స్ అనేవి అయితే వస్తున్నాయి. సో అక్క ఇలాంటి వాళ్ళం పూజ చేయాలి అంటే మ్యారేజ్ కోసం చేయొచ్చా, ఇలా రకరకాల క్వశ్చన్స్ అనేవి మనం కామెంట్లో అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అయితే ఎవరెవరు subramanyaswamipooja చేయొచ్చు అనే దాని గురించి అయితే క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. అండ్ ఇంత ముందుకే తెలుసు అన్న వాళ్ళు మాత్రం స్కిప్ చేసేసేయండి. అండ్ తెలియదు అన్న వాళ్ళు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. తెలిస్తే మాత్రం ఇంకా మంచిదే కదా, తెలియకపోతే ఈ వీడియో చూడండి. అది నేను చెప్పేది. subramanyaswamipooja ఎవరెవరు చేయొచ్చు అనే దాని గురించి అయితే టాపిక్ ఇప్పుడైతే ఆ దాని గురించి తెలుసుకుందాము. subramanyaswamipooja అయితే పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కొన్ని దోషాలు ఉంటాయి కదా, కుజ దోషం అని, అలాగే కాలసర్ప దోషాలు అని చెప్పేసి వాళ్ళకి చాలా పెద్ద పెద్ద పరిహారాలు చేసినప్పటికీ దోషం అనేది తగ్గుతుంది తప్పితే పూర్తిగా అయితే పోదు అని చెప్పేసి చాలామంది చెప్తారు. అండ్ వాళ్ళైతే ఏం చేయండి అంటే subramanyaswamipooja అనేది మంగళవారం, ప్రతి మంగళవారం నార్మల్గా పూజ చేసుకోండి. అండ్ subramanyaswamipooja విధానం ఇప్పుడు లెవెన్ వీక్స్ అనుకున్నారనుకోని, మీరు లెవెన్ వీక్సా లేకపోతే సిక్స్టీన్ వీక్సా లేకపోతే నైన్ వీక్సా ఇలా అనుకొని చెయ్యండి. మీకు ఇలాంటి దోషాలు ఉంటే, కుజ దోషం కానీ లేకపోతే కాలసర్ప దోషం కానీ ఉంటే ఇక మంగళవారం మంగళవారం అయితే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకోండి. ఇంకా మీకు ఆ దోషాలకి ఆ స్వామియేగా, ఆ స్వామియే మీకు రక్షిస్తాడన్నమాట. సో సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం వల్ల ఇలాంటి దోషాల ప్రభావం అనేది తగ్గుతుంది. పూర్తిగా పోతుందని అయితే ఎవరు చెప్పరు. అది చెప్పినా కూడా మీరు నమ్మకండి, తగ్గుతుంది మాత్రం అంతే తగ్గుతుంది. ఎలాంటి దోషాలైనా కూడా తగ్గుతాయి మనకి. నేను ఇప్పటికీ చాలా వీడియోలలో చెప్తాను, దోషాలు అనేవి తగ్గుతాయి తప్పితే మొత్తం పోదని చెప్పేసి. అది ఒకరు చెప్పారు, ఒక పంతులు గారు అయితే చెప్పారు నాకు కూడా. అండ్ అంటే నాకు చాలా డౌట్స్ వచ్చేవి మీలానే. సో అట్లా డౌట్ ఉన్నప్పుడు అడిగేయాలి కదా, సో అడిగేసేదాన్ని, వాళ్ళు చెప్పేవాళ్ళు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే subramanyaswamipooja పెళ్ళి అయిన వాళ్ళు చేయొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు చేయొచ్చు. పెళ్ళి కాని వాళ్ళు దేనికోసం చేయొచ్చు అంటే ఉద్యోగం కోసం కానీ చేయొచ్చు, వివాహం కోసం చేయొచ్చు. మీకు ఇలాంటి కొన్ని చర్మ సంబంధిత వ్యాధులు ఉంటాయి కదా, అలాంటి చర్మ సంబంధిత వ్యాధుల కోసం కూడా మీరు ఈ పూజను అయితే చేయొచ్చు. సో ఎవరైతే ఉద్యోగం లేక, అలాగే వివాహం అవ్వక, అలాగే చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, ఆరోగ్య సమస్యలు ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో subramanyaswamipooja అయితే చెయ్యండి. మీకు ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు రెండు వారాలు మూడు వారాలు చేసి మాకు ఫలితం కావాలంటే రాదు. మనం ఎంతో భక్తితోటి నిష్ఠతోటి ఆ స్వామిని కొలుస్తూ భక్తితో ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా ఫలితం అనేది ఆ స్వామియే ఇస్తాడు. మన ఓపికని మన సహనాన్ని పరీక్షించే దేవుళ్ళు ఏదైనా మనకి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదైతే అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అండ్ రెండు వారాలు మూడు వారాలు చేయంగానే మాకు ఇంకా ఫలితం రావట్లేదు అనుకోకండి, అది వచ్చే టైంకి ఖచ్చితంగా వస్తుంది. మీరు ఈ పూజ స్టార్ట్ చేశారంటేనే మీకు ఆ టైం స్టార్ట్ అయింది అన్నట్టు అర్థం. అంటే నా ముందు చాలామందిని చూశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను.
అంతేగాని ఏదో నార్మల్గా చెప్తున్నా అనుకోకండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఎవరైతే ఉద్యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో ఆ ఉద్యోగం ఎవరికైతే కావాలో, ఇప్పుడు మీకు మీ అమ్మాయి ఉంది, మీ అమ్మాయికి ఉద్యోగం కావాలా, లేదా మీ అబ్బాయి ఉన్నాడు మీ అబ్బాయికి ఉద్యోగం కావాలా? మీ అబ్బాయికే ఉద్యోగం కావాలంటే మీ అబ్బాయి వేయాలి, మీరు చేయొద్దు. అంటే తల్లిదండ్రులు ఎవరు కూడా చేయని అవసరం లేదు, మీ అబ్బాయే చేయాల్సి ఉంటుంది. లేదా మీ అమ్మాయికి ఉద్యోగం కావాలంటే మీ అమ్మాయే ఉద్యోగం కోసం చేయాల్సి ఉంటుంది. వివాహం కోసం కూడా కొంతమంది కామెంట్ చేశారు, మా అమ్మాయి వివాహం కోసం నేను చేయొచ్చా అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు అయితే కామెంట్ చేశారు. సో నేను చెప్పేది ఏంటి అంటే మనం చేస్తే ఫలితం కొంచెం అంటే లేటుగా రావచ్చు అవకాశం, కానీ వస్తుంది. కానీ మీ అమ్మాయితో చేయిస్తే ఇంకా తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది అన్నమాట. వివాహం ఎవరికైతే అవ్వట్లేదో వాళ్ళు ఖచ్చితంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి పూజ అయితే చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. అది మీరే చూసి మీరు మీకు అయిన తర్వాత కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు చూస్తుంటారు కదా ఈ వీడియో, వాళ్ళు కూడా చూసి అరే పూజ చేస్తే ఆ స్వామి కరుణిస్తారని చెప్పేసి పూజ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఉద్యోగం కోసం చేసే వాళ్ళైతే ఉద్యోగం కోసం ఖచ్చితంగా ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళే చెయ్యండి, ఖచ్చితంగా మీకైతే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ నా ముందు వచ్చింది, వాళ్ళకి మ్యారేజ్ కూడా అయిందన్నమాట. సో అందుకోసం అని చెప్తున్నాను. సరే కదా, ఇప్పుడు ఉద్యోగం గురించి క్లారిటీ అనేది అయితే వచ్చింది మీకు. జాబ్ ఎవరికైతే కావాలో వాళ్ళే ఆ పూజ చేయాలి, అండ్ వివాహం ఎవరికైతే కావాలో వాళ్ళే ఆ పూజ చేయాలి. ఎవరికైతే ఫలితం కావాలనుకుంటున్నారో వాళ్ళే చేయండి, ఇంకా తొందరగా ఫలించే అవకాశాలు అయితే ఉంటాయి. నేను చెప్తున్నాను కదా, చాలామంది చాలా రకాలుగా పూజలు చేసినప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయగానే వాళ్ళకైతే పెళ్ళి అయినా ఉద్యోగమైనా సంతానమైనా అన్నీ కూడా వాళ్ళకి ఆ స్వామి పూజ చేయంగానే అయిందన్నమాట. అండ్ స్వామివారి పూజ వివాహం అయిన తర్వాతకి మరి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి చేయాలా, లేదా వైఫ్ ఒకరు చేస్తే సరిపోతుందా, లేదా హస్బెండ్ ఒకరు చేస్తే సరిపోతుందా అంటే మాత్రం, అంటే ప్రెగ్నెన్సీ విషయంలో చాలామందికి ఉండే డౌట్, మనకు చాలా కామెంట్స్ అనేవి ఈ విషయం పైన వచ్చాయి. సో మా హస్బెండ్ కూడా చేయాలా, నేను ఒకదాన్ని చేస్తే సరిపోతుందా అని చెప్పేసి. ఒకటే విషయం ఏంటి అంటే మీ హస్బెండ్కి వీలుంటే చెయ్యమనండి, లేదంటే లేదు, మీరే చెయ్యండి. మీరు చేసి ప్రసాదం నేను చెప్పాను కదా, పూజా విధానం ఉంటుంది, ఆ పూజా విధానం వీడియో చూడండి, మొత్తం కూడా క్లారిటీగా ఉంటుంది. ఆ పూజా విధానంలో దేవుడికి అభిషేకం చేసిన ఏదైతే ఆ తీర్థం ఉంటుంది కదా, అదంతా కూడా పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదా, అదంతా కూడా మనం కొంచెం తీసుకోవాలి, అందులో నుంచి కొంచెం తీసుకోవాలి తీర్థంలాగా. మొత్తం పూజ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాతకి ఆ తీర్థం ఉంటుంది కదా, మనం తీసుకున్న తీర్థం, అది మీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు ఆగండి. అండ్ అక్కడ పెట్టిన ఫ్రూట్స్ కూడా మీరిద్దరే షేర్ చేసుకోండి. మరి హస్బెండ్ కూడా ఉపవాసం ఉండాలా అంటే ఒక పొద్దు అయినా ఉపవాసమైనా ఉండాలా అంటే అవసరం లేదు. ఒకవేళ మీరు ఉండాలి అనుకుంటే, మీతో అవుతుంది అనుకుంటేనే ఉండండి. అండ్ ఒక వారం చేసి మిగతా వారాలు చేయకుండా మాత్రం ఉండకండి. మీరు ఫస్ట్ వీక్ ఎలా అయితే ఉంటారో మొత్తం పదకొండు వారాలా, లేకపోతే తొమ్మిది వారాలా, లేకపోతే పదహారు వారాలా, ఇలా మీరు ఏ ఎన్ని వారాలు అయితే అనుకుంటారో అన్ని వారాలు కూడా ఒకటేలాగా ఉండాలి. ఈ ఈ వారం మీరు ఇద్దరు ఉండి నెక్స్ట్ వారం మీరు ఇద్దరు ఉండకుండా ఒకరు ఉంటే మాత్రం అది తప్పు అవుతుంది. అండ్ పొరపాటున ఇప్పుడు చేసామంటే మాత్రం వదిలేయండి, అది ఇప్పటి నుండి ఆ పొరపాటు చేయకండి అనేది నేను చెప్తున్నాను సో ఎప్పుడైనా కూడా ఫస్ట్ ఫస్ట్ డే వన్ మీరు ఎట్లుంటారో, ఉపవాసం అయినా ఒక పొద్దు అయినా మీరు ఉపవాసం ఉండగలిగితేనే పండ్లు తిని ఉంటామంటేనే పండ్లు తిని ఉండండి, లేదంటే ఒక పొద్దు ఉండండి. సూర్యాస్తమయం తర్వాతనే ఆహారం ఏంటి, మన రైస్ అయినా చపాతీ అయినా మీ ఇష్టం. అది రైస్ తీసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే చపాతీ తీసుకోండి నైట్. అదైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఒక్క ఫస్ట్ డే మీరు ఎలా ఉంటారో నెక్స్ట్ వీక్ కూడా, అంటే ఫస్ట్ వీక్ ఎలా ఉంటారో నెక్స్ట్ వీక్ కూడా అలాగే ఉండాలి. అండ్ ఇప్పుడు చెప్పాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేయాలంటే అది అవసరం లేదు, మీరు చెయ్యాలనుకుంటేనే చెయ్యండి. చేస్తే మాత్రం మొత్తం చేయాలి, మొత్తం అన్ని వారాలు ఇద్దరు కలిసి చేయాలి. అలా వీలుంటుంది అనుకుంటేనే చెయ్యండి ఇద్దరు కలిసి. నేనైతే ఒక్కదాన్నే చేసినాను. లాస్ట్ వీక్ మాత్రం చెప్పాను కదా పంతులు గారితో నేను లెవెన్ వీక్స్ నైన్ వీక్స్ చేశాను. ఎయిత్ వీక్ రోజు నేను పంతులు గారికి చెప్పాను, ఇలా నేను ఇలా మొక్కుకున్నాను, నేను రేపు నెక్స్ట్ వీక్ అయితే నేను పూజ చేయడానికి వస్తాను, మీరు పూజ చేయించండి అని చెప్పేసి. అంటే మంత్రాలు చదువుతారు జస్ట్ వాళ్ళు, మొత్తం అభిషేకం కూడా మనమే చేస్తాము, అంతా మన ప్రాసెస్ మొత్తం అదే ఉంటుంది. ఓన్లీ మంత్రాలు చదువుతారు, వాళ్ళకి దక్షిణ ఎంతో కొంత మనకి, అంటే అక్కడ ఉన్న పంతుల్ని బట్టే మీరు గుడిని సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్. చాలామంది చాలా కమర్షియల్గా ఉంటారు, మా దగ్గరనైతే రీజనబుల్గానే తీసుకున్నారు. సో ఫైవ్ హండ్రెడ్ లోపలనే పెట్టినాం మేమైతే దక్షిణ అనేది. ఆయనకైతే అంత పెట్టేసాము. ఇక మిగతా పూజా సామాగ్రి మొత్తం మనమే తీసుకెళ్ళాలి, అది నేను చెప్పేది. సో లాస్ట్ వారం మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఆ పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. మీరు ఏ విషయం మీద అయితే పూజ చేస్తారో ఆ విషయం ఆయనకి ముందు చెప్పండి. చెప్తే ఆ విషయం మీదనే ఆయన మంత్రాలు చదివి పూజ చేసి మీకు ఆ కోరిక అనేది ఫలించాలి అని చెప్పేసి దీవిస్తారన్నమాట. సో ఇంకొక విషయం ఏంటి అంటే, మరి పంతులు గారు అవైలబుల్గా లేరు, మరి మేము చేసుకోవచ్చా అంటే తప్పకుండా మీకు డబ్బులు ఎక్కువ అడిగారు అనుకోండి, అసలుకి మీరు వదిలేయండి వాళ్ళని. మీరు ఆ స్వామిని నమ్ముకొని ఆ స్వామికి పూజ చేయండి. అంటే ఇప్పుడు అది కూడా కామెంట్ చేస్తారు నాకు తెలుసు, సో అందుకోసం అని చెప్తున్నాను. సో పంతులు గారు అవైలబుల్గా లేరు, చాలా డబ్బులు అడుగుతున్నారు అని చెప్తే అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది కామెంట్ చేశారు, అది అందరికీ తెలిసిందే. సో అందుకని చెప్తున్నాను, ఒకవేళ అలా ఉన్నారనుకోండి మీరే చేసుకోండి, ఎవరికి చెప్పకుండా అవసరం లేదు. ఆ స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ స్వామి పారాయణ చేసుకోండి. అంటే ఆ అష్టోత్తరాలు కానీ ఏవైనా కూడా స్వామికి సంబంధించినవి వినండి లేదా చదవండి. ఇలా భక్తిగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో మీకైతే ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైనా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ముందు ఎలా చేశారో, ఫస్ట్ వీక్ ఎలా చేశారో లాస్ట్ వీక్ కూడా అలాగే, ఆ లాస్ట్ వీక్ వరకు కూడా అలాగే చేయాల్సి ఉంటుంది. అండ్ లాస్ట్ వీక్ అయితే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేయాల్సి ఉంటుంది, ఏదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయనుకోండి, నార్మల్గా వైఫే చేస్తాం కదా, అలా చేసినా కూడా పర్లేదు. అందరూ ఉండాలా ఒక పొద్దు అంటే అలా ఏముండదు. ఉపవాసం అనేది మనం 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 చేద్దాం అనుకున్నాం కాబట్టి మనం చేస్తే సరిపోతుంది. సో ఎవరి పర్సనల్ కోరికలకైనా ఎవరి పర్సనల్గా వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. ఇద్దరు ఉండాల్సిన అవసరం లేదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉండాల్సిన అవసరం లేదు. కేవలం సంతానం విషయంలో మీరు ఫస్ట్ వీక్ ఎలా ఉంటారో అలానే ఉండాల్సి ఉంటుంది. అంటే కొంతమందికి భక్తి ఉంటుంది, కొంతమందికి టైం ఉండదు. ఫస్ట్ భక్తి అని కాదు, కొంతమందికి టైం ఉంటుంది, వాళ్ళకి భక్తి కూడా ఉంటుంది. కొంతమంది భక్తి ఉంటుంది, కొంత టైం ఉండదు. సో టైం లేనప్పుడు మనం ఏం చేస్తాం, ఫోర్స్ చేయొద్దు వాళ్ళని. పూజ చెయ్యాలి కానీ ఇబ్బంది పడొద్దు. అండ్ పూజ అనేది చాలా భక్తితోటి చేయాలన్నమాట, ఇది నేను చెప్పేది. సో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా భక్తితోటి చేయండి అందరూ కూడా. మీకు అన్ని కోరికలు కూడా ఫలించాలని కోరుకుంటున్నాను నేను కూడా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ పూజ చేసుకోండి, ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ కనిపిస్తుంది. ఏదో మళ్ళీ ఇక్కడ కూడా మీరు ఒకటి గమనించాలి, ఏదో మళ్ళీ డబ్బులు వచ్చేస్తాయి, డబ్బులు ఇచ్చేస్తాడు దేవుడు అని ఇది కాదు నేను చెప్పేది. ఆర్థిక సమస్యలు అంటే ఫర్ సపోజ్ మీకు ఒక సమస్య ఉంది, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీకు ఒక వన్ ల్యాక్ రావాల్సి ఉంది, కావాల్సిన అవసరం ఉంది, అది ఏ విధంగానైనా, అది అప్పైనా సరే, అప్పు ఇవ్వడానికి కూడా ఎవరు ఉండరు కదా, అది అప్పైనా సరే ఎలాగో అలా డబ్బులు మీ దగ్గరకు వచ్చినాయి అనుకోండి, అది ఆ స్వామి దయనే అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అది నేను చెప్పేది. ఏదో మీకు అన్ని డబ్బులు ఇచ్చేస్తాడు అని నేను చెప్పను. ఆర్థిక సమస్యలు అంటే మనకి ఏదైతే ఇప్పుడు నీడెడ్ ఉంది అవసరం, ఇప్పుడు పదివేలు అవసరం ఉన్నాయి, ఆ పదివేలు ఆ స్వామి ఎలాగో అలా, అది అప్పైనా సరే ఎలాగైనా సరే, అప్పనే కాదు ఇప్పుడు మీకు వచ్చే డబ్బులైనా ఉన్నాయి, ఇలా ఎలాగో అలా డబ్బులు అనేవి మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇది నేను చెప్పదలుచుకుంది. అండ్ ఇలా చెప్పినాను కదా, ఒకటేసారి నైట్ నైట్కి కోటీశ్వరులం అయిపోవాలి, లేదంటే వారాలు చేయంగానే కోటీశ్వరులం అయిపోవాలి అంటే ఎవరు కారు. అలా చెప్పినా కూడా మీరు నమ్మకండి. అది నేను చెప్పేది, అవసరానికి తగ్గట్టుగా డబ్బులు మనకి అడ్జస్ట్ అవ్వడాన్నే ఆర్థిక సమస్యలు తొలగడం అంటారు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ చెప్పినాను కదా, మీకు జాబు అయిపోయింది, వివాహం అయిపోయింది, పిల్లలు అయిపోయారు, ఆర్థిక సమస్యలు అయిపోయాయి. కొంతమందికి చర్మ వ్యాధులు ఉంటాయి. చర్మ వ్యాధులతో, చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పూజ చేయండి, మీకు కూడా రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ పూజ చేస్తూ కూడా మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోండి నార్మల్గా. అంటే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరో డాక్టర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళని కన్సల్ట్ అవ్వండి, న్యాచురల్గా పోయేలా చూడమని చెప్పండి. నాకు నా ముందు చాలామందికి అయితే క్యూర్ అయింది, నేనైతే అది చెప్పగలుగుతాను. సో ఇదన్నమాట. ఎలా అనిపించింది వీడియో అనేది చెప్పండి. ఇప్పుడైతే మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ subramanyaswamipooja అయితే మంగళవారం చేయొచ్చు, షష్ఠి రోజు చేయొచ్చు. అయితే షష్ఠి రోజు నేను చేయలేదని చెప్పినాను కదా, ఒకరైతే కామెంట్ చేశారు, వాళ్ళు చేశారంట, వాళ్ళకి ఫలించిందంట. సో నేను కామెంట్ పిన్ కూడా చేశాను నేను మొన్న పెట్టిన వీడియోలో. సో షష్ఠి పూజ కూడా చేసుకోండి, అంటే షష్ఠి రోజు కూడా ఆ స్వామి పూజ చేయొచ్చు. మీకు వీలైతే మంగళవారం చేయండి, లేదంటే షష్ఠి ఇన్ని షష్ఠిలు ఆరా లేకపోతే ఇలా సంథింగ్ మీరు నెంబర్ అనుకోండి, ఆరా లేకపోతే తొమ్మిదా ఇట్లా పదకొండా ఇట్లా అనుకొని మీరు మొదలు పెట్టుకోండి.
ఇది అన్నమాట మంగళవారం పూజ లేదా షష్ఠి పూజ, ఈ రెండు కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినదే. ఇది మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా, ఆరోగ్య సమస్యలైనా కూడా ఈ పూజ చేస్తే తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి, తొలగే అవకాశాలు అయితే ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ప్రెగ్నెన్సీ డైట్ గురించి చెప్తానన్నా, ఆ నెక్స్ట్ వీడియో అయితే ప్రెగ్నెన్సీ డైట్ గురించి అయితే నేను చెప్తాను. సో ఖచ్చితంగా మీరైతే <laughs> చూస్తుండండి మన ఛానల్ని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇలా చేస్తాం, పూజ చేస్తాం, మాకు వచ్చే వచ్చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు మీ ప్రయత్నం చేయాలి. స్వామి కరుణ కూడా మీ పైన ఉంటుంది, కానీ మీ వంతు ప్రయత్నం అనేది మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఇది వీడియో మొత్తానికి అందరికీ ఎవరైతే ఈ స్వామి పూజ జాబ్ కోసం చేస్తున్నారో వాళ్ళందరికీ జాబ్ రావాలి, అలాగే వివాహం కోసం చేసే వాళ్ళకి వివాహం అవ్వాలి. ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, ఒకరు కామెంట్ చేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వదిన తను ఉంటారంట, అండ్ ఇప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారనుకోండి, ఒకవేళ ఇప్పుడు వాళ్ళ వదినకి పీరియడ్ వచ్చింది అనుకోండి, తను పూజ చెయ్యొద్దా అని చెప్పేసి కామెంట్ చేశారు. సో మీకు రాలేదు కదా కాబట్టి ఏం కాదు, మీకు వచ్చింది మాత్రమే లెక్కలో ఉంటుంది, తనకు ఇప్పుడు మీకు ఇద్దరికి మ్యాచ్ అవ్వదు కాబట్టి మరి పూజ ఎలా చేస్తారు చెప్పండి. సో అది మాత్రం క్యాలిక్యులేట్ చేసుకోకండి. ఇది ఒక కామెంట్ గురించి నేను చెప్తున్నాను. ఇలాంటి సందేహాలు మీకు కూడా ఉండొచ్చు అని చెప్పేసి, మీ ఇంట్లో ఇప్పుడు మీ అమ్మగారైనా ఉండొచ్చు, మీరు కూడా ఉండొచ్చు, ఇప్పుడు ఇద్దరికి ఒకటేసారి రావాలని లేదు కదా పీరియడ్స్ అనేవి. సో ఖచ్చితంగా వేరువేరుగా వస్తాయి. మరి రెండు వారాలు అయిపోగానే పీరియడ్ వచ్చింది అనుకోండి ఎవరికొకరికి, మరి ఆపేస్తే ఎలా? సో అలా కాదు, మీకు వస్తేనే అది కౌంట్ అవుతుంది, మిగతా వాళ్ళకి కౌంట్ కాదు. మీరు వాళ్ళని ముట్టుకోకుండా ఉండి పూజ చేసుకొని వచ్చి వేరే దగ్గర ఒక దగ్గర కూర్చొని ఆ స్వామి స్తోత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సో ఇది నేను చెప్పదలుచుకుంది. అండ్ వివాహం అవ్వని వాళ్ళకి అందరికీ వివాహం అవ్వాలి, అలాగే సంతానం కోసం చూసే అందరికీ కూడా సంతానం కలగాలి, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మీరు అందరూ సంతోషంగా ఉండాలి. అలాగే చర్మ సంబంధిత వ్యాధులైనా ఆరోగ్య సంబంధిత వ్యాధులైనా అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ స్వామి పూజ చేసుకోండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది మన పాలసీ. సో ఇది video. Thank you for watching. ఇలాగే మనం సపోర్ట్ చేస్తుండండి, మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.